Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా కార్గిల్ దివస్. గుత్తికోట పురావస్తు కార్యాలయంలో శనివారం కార్గిల్ దివాస్ సందర్భంగా గుత్తి ప్రాంతంలోని మాజీ సైనికులను జిల్లా పురావస్తు అధికారి యోగేష్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్, గుత్తికోట కేశవపిల్లే high school head master Subhash, assistant sub inspector మాణిక్యం, జిల్లా హార్టికల్చరల్ అసిస్టెంట్ హరినాథ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ కార్గిల్ యుద్ధంలో ఎందరో ప్రాణాలు కోల్పోయారని, వారిని ఈ దినం మనం స్మరించుకోవడం, వారి త్యాగాలు అన్యన్యం అనన్యం మరియు వారికి సేవలు చేయడం మన బాధ్యత అని చెప్పారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన జీవితం కొనసాగించాలని, దేశం కొరకు భారత సైన్యంలో చేరి దేశం కొరకు పాటుపడాలని, పెద్దలను, సమాజాన్ని ఎప్పుడూ గౌరవించడం నేర్చుకోవాలని మాట్లాడారు. ఈ సందర్భంగా గుత్తి మండలంలోని మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు రామమూర్తి, కృష్ణయ్యలను, సభ్యులు నాగేంద్రలు, పుష్పరాజ్ పాల్, మహబూబ్ బాషా, రాజా, గోపాల్, వీరనారాయణ, గంగాధర్లను జిల్లా పురావస్తు అధికారి ముఖ్య అతిథులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ హైస్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, పురావస్తు సిబ్బంది షారున్, అమృత్, ఆంజనేయులు, నరసింహ, ఫర్వీన్ బేగం, సంరక్షణ సమితి సభ్యులు గుత్తిలో పాల్గొ గుత్తి పోలీసులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ వారికి మరియు అలాగే కోటా హై స్కూల్ ప్రిన్సిపల్ గారికి మరియు మాజీ సైనిక ఉద్యోగస్తులు కృష్ణ గారికి, రామ్మూర్తి గారికి, నారాయణ స్వామి గారికి మరియు అలాగే సుందర్ సుందర్ గారికి, రాజగోపాల్ గారికి, ప్రెసిడెంట్ విజయభాస్కర్ గారికి మరియు ఇక్కడ వచ్చినట్టు చేసినటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ నా ధన్యవాదములు. ఈరోజు మనము సుఖ సంతోషాలతో మనం జీవించగలుగుతున్నామంటే మన దేశ రక్షణ కొరకు ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్తో యుద్ధంలో మనం పోరాడి విజయం సాధించాం. ఈ ఆ సందర్భంగా ఈరోజు మనం విజయోత్సవం ఇరవై ఆరు సంవత్సరాలైంది. వారిని గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనమందరము స్వేచ్ఛగా స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవించగలుగుతున్నామంటే అటువంటి మహనీయులు వాళ్ళ ప్రాణ వాళ్ళ కుటుంబాలను త్యాగం చేసి ప్రాణాలు తెగించి మన దేశ రక్షణ ఇప్పటి వరకు మనకు రక్షిస్తున్నారు. దేశ బార్డర్ మీకు తెలుసు. ఎటువంటి పరిస్థితులు అంటే మనమైతే హ్యాపీగా ఇంట్లో ఫ్యాన్ వేసుకుంటాం, ఏసీ వేసుకుంటాం, చలి పెడతా ఎచ్చా కప్పుకుంటాం. కానీ అటువంటి పరిస్థితులు అక్కడ ఉండదు. అటువంటి దానిలో వాళ్ళు ప్రాణాలు తెగించి మన దేశ రక్షణ కోసం అహర్నిశలు డే నైట్ అరౌండ్ the clock పనిచేస్తున్నారంటే వారిని గురించి మనం ఎంత చెప్పినా కానీ తక్కువే. వారు వారి కుటుంబాలు కూడా రాబోయే కాలం హ్యాపీగా ఉండాలి. మాకు తెలిసి కొంతమంది ఇక్కడ మన సైనిక ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు అక్కడ సైన్యంలో ఉన్నారు, వారికి అక్కడ ఉన్న పరిస్థితులు బాగా తెలుసు, మనకన్నా చాలా ఎక్కువ తెలుసు. మనం ఎక్కడ ఈరోజు ఏదో హ్యాపీగా మనం ఎంజాయ్ చేసుకుంటూ ఉంటున్నాం, మనం మన కుటుంబాలతో బాగుంటున్నాం. కానీ రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికునిగా తయారు కావాలి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, యుద్ధాలు అనేది ఒక అది ఒక అత్యాశలో లేకపోతే దేశాలు రక్షణ కోసం లేకపోతే ప్రతి ఒక్కరు ఒకరి మీద ఒకరు దాడి చేస్తున్నాయి. రాబోయే కాలంలో మనం కూడా ఒక సైనికులుగా ఉండాలి. అవసరం వస్తే సైన్యంలో వెళ్ళడానికి కూడా మనము కృషి చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే రాబోయే కాలం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. వీళ్ళకు రాబోయే కాలం భావి భారత పౌరులు కాబట్టి విద్యార్థులందరూ కూడా మనం కూడా ఒక స్ఫూర్తి ఉండాలన్నమాట. మన దేశ రక్షణ కోసం మనం ఏం చేశాం, ఎక్కడ వాళ్ళు ఉన్న సైనికులు చేస్తున్నారు, వాళ్ళకు మనం ఏం సాయం చేస్తున్నాం, అటువంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, ఆ కుటుంబాలు ఎలా జీవిస్తున్నాయి, అవి కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. చాలా కుటుంబాలు అక్కడ సైన్యం చేసి వచ్చిన తర్వాత వాళ్ళు త్యాగాలు చేసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళని పోగొట్టుకుని ఉంటారు. అటువంటి ఫ్యామిలీలు ఎలా జీవిస్తున్నారు అది కూడా గుర్తించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వాలు అయితేనేమి, వాళ్ళు మన ప్రజలైతేనేమి వాళ్ళని కూడా స్మరించి వాళ్ళని చూడాలి, వారి బాగోగులు కూడా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మనమందరం కూడా మన దేశ రక్షణ కోసం సైనికులు కష్టపడుతున్న తీరును మనం గుర్తించుకొని వాళ్ళకి అవసరం ఉన్న మేరకు మన సహాయ సహకారాలు కూడా అందించాలి. అవసరం వస్తే దేశ రక్షణ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక పౌరునిగా మన ప్రతి ఒక్కరు సైనికులుగా తయారు కావాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి సైనికులను మరీ మరీ ప్రతి మనం గుర్తించుకోవాలి, వారిని స్మరించుకోవాలి, వారి త్యాగనీతిని మనం పొగడాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి వారిని ప్రతిరోజు కూడా మనము స్మరించుకుంటూ వారి దేశాలు వాళ్ళు బాగుంటేనే మనం ఇక్కడ హ్యాపీగా.